హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి ముల్లంగి తాలింపు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసిందని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. కొంతమందికి ముల్లంగి టేస్ట్ అంటే ఇష్టపడరండి. ఈ తీరులో తాలింపు అయితే చేసి పెట్టండి, వాళ్ళ ఫేవరెట్ లిస్ట్లో చేరిపోతుంది ఈ ముల్లంగి తాలింపు అనేది. ఇక్కడ ముల్లంగి అయితే ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. పొట్టు తీసేసి ఇలా సన్నగా తురిమేసుకోవాలండి. ఒక బాణలీ అయితే తీసేసుకొని మనం తురుముకున్న ముల్లంగినంతా వేసేసుకుందామండి. ఇలా అంతా వేసుకుని మనం ఒక గిన్నె దాకా ముల్లంగి తీసుకున్నాం కాబట్టి అందులో హాఫ్ వాటర్ అయితే తీసుకున్నామండి. ఇవి దాదాపుగా ఉడకబెట్టేసుకుంటే ఈ వాటర్ కూడా ఇమిరిపోతాయి. ఇందులో పోషకాలన్నీ పోకోకుండా ఉంటాయండి ఇలాగే ఉడికించుకుంటే. ఇందులోకైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసి పెట్టేసుకుందామండి ముల్లంగినైతే. అందులోపల ఇందులోకైతే నేను హాఫ్ కప్ దాకా కందిపప్పునైతే తీసేసుకొని బాగా వాష్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నీళ్ళు వేసేసుకొని ఒకసారి బాగా 2-3 సార్లు అయితే వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకుందాము. ఇందులోకి పప్పుని మునిగే వరకు మనమైతే వాటర్ని వేసుకొని ఇందులోకి పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఈ పప్పును కూడా ఉడికిచ్చేసుకుందాము. స్టవ్ మీద పెట్టేసి రెండు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కటి అయితే పెట్టేసుకుంటే కర్రీ ఫాస్ట్గా అయిపోతుందండి. పప్పు అయితే ఇలా పొంగొచ్చింది, సిమ్లో పెట్టాను. ఇందులో ఇది కూడా ముల్లంగి కూడా ఉడికిపోతుందండి. ఇదేం ఎక్కువసేపు ఏం పట్టదు, ఒక 5-10 నిమిషాల్లో ముల్లంగి అయితే ఉడికిపోతుంది. వాటర్ అన్నీ ఇమిరిపోయాయండి. ఇదిగోండి మెత్తగా అయితే ఉడికిపోయింది ముల్లంగి. ఇలా మిగతా వాటర్ ఉంటే ఇలా ప్రెస్ చేసుకుంటే మన ముల్లంగిలో ఉన్న తడి అంతా వెళ్ళిపోయి ఇలా డ్రైగా అయితే ముల్లంగి అవుతుంది. ఇప్పుడైతే మన పప్పులో ఉన్న వాటర్ని అన్నీ వంపేసుకుందాము ఒక గిన్నెలోకి అయితే. దీంతో అయితే మనం రసం పెట్టుకోవచ్చు. ఈ వాటర్ మనకేమి ముల్లంగి తాలింపులోకి యూజ్ అవ్వదండి. ఈ పప్పునైతే మనం ఇందాక ఉడకబెట్టుకున్న ముల్లంగిలోకి అయితే వేసేసుకుందాము. ఈ ముల్లంగిలోకి ఇట్లా పొడి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీ జార్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి పొడిని అయితే తీసేసుకుందాము. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెవ్వలు వేసుకుందాము. ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా కారంని, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని అయితే వేసుకుందాము. కారం అయితే మీ స్పైసీని బట్టి మీరు వేసుకోండి. మూత పెట్టేసేసి మెత్తగా మిక్సీకి పట్టేసుకుందాము ఈ పొడినైతే. ఇప్పుడు ఈ పప్పుని ముల్లంగిని రెండింటిని బాగా మిక్స్ చేసుకుందాం చేత్తో అయితే.
మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందామండి. అలాగే ఇందులోకి ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసేసి మొత్తం ముల్లంగి పప్పు ఈ పొడి అంతా బాగా కలిసేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకుందాము. దీనికైతే పోపు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకుందాం. బాగా వేడెక్కిన తర్వాత అయితే ఆవాలు వేసేసుకుందాము. అలాగే కొద్ది కరివేపాకు వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసిండేదైతే వేసేసుకుందాం. అంతా ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇందులోకైతే కాస్త పసుపు అయితే యాడ్ చేసుకోండి. వేసిన తర్వాత ఇంకొకసారి అంతా ఫ్రై చేసుకుందాము. ఆనియన్ బాగా మగ్గిన తర్వాత అయితే ఇందులోకి మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న ముల్లంగిది అంతా వేసేసుకుందాము. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ముల్లంగికి అంతా పట్టేటట్టుగా ఉప్పు కారం ఇలా అంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా ఒకసారి పచ్చివాసన పోయే వరకు అయితే వేపేసుకుందాము. ఒక 2-3 నిమిషాలు అయితే చాలండి, ఎక్కువ టైం ఏం పట్టదు. అసలు ముల్లంగి తాలింపు ఫ్రై స్మెల్లే ఉండదండి, అసలు అంత టేస్టీ తాలింపు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇది అత్తమ్మ అయితే చాలా టేస్టీగా చేస్తుంది. నేను కూడా అత్తమ్మ దగ్గరే చూసి నేర్చుకున్నాను. ఇంకా బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చపాతీలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, జొన్న రొట్టెలో కూడా.
ఇప్పటి వరకు ఇలాంటి తాలింపు యూట్యూబ్లో ముల్లంగి చూపించారో లేదో నాకైతే తెలియదండి. మీకు తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video.